జై శ్రీమన్నారాయణ. mana balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీమతి విశ్వక్షేనాయ నమః. ధనుర్మాసం, మనకు ధనుర్మాసం వచ్చేటప్పటికి మాల వేసుకునే వాళ్ళు కనిపిస్తారు. అంటే ఆల్మోస్ట్ మీకు వచ్చేటప్పటికి ఈ కార్తీకం తర్వాత మార్గశీర్ష మాసం తర్వాత ధనుర్మాసంలో మీకు అయ్యప్ప స్వామికి, ఆంజనేయ స్వామికి, శివయ్యకి, అలాగే గోవిందుడికి మాల వేసుకునే వాళ్ళు కనిపిస్తారు. కానీ ప్రత్యేకించి గోవిందుడు మాల వేసుకునే వాళ్ళు ఈ ధనుర్మాసానికే వేసుకుంటారనమాట. అయితే నన్ను అడుగుతున్నారు, అమ్మ ఎప్పుడు వేసుకోమంటారమ్మా, ఏంటమ్మా అనేసి అడుగుతున్నారు. అయితే మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఏంటి అని అంటే మనకు వచ్చేటప్పటికి 16వ తారీఖు 12వ నెల 2025న మనకి ధనుర్మాసం మొదలు, అంటే మధ్యాహ్నానికి. కొంతమంది ఏం చేస్తారు అని అంటే ఉదయం మాటలే Govinda Mala వేసుకోవాలి కాబట్టి ఆ ఉదయం మాల వేసుకోవాలి అని అంటే వేసుకోవచ్చు, పర్వాలేదు. అంటే గురువు ముఖంగా మీకు గురువు అన్న వాళ్ళు ఉన్నట్టయితే ఆయన దగ్గర వేయించుకోండి. లేదు అని అనుకుంటే మీరు ఏం చేస్తారంటే, ఆ కాదమ్మా మాకు ధనుర్మాసం మొదలయ్యాకే వేసుకుంటాం అన్నారనుకోండి, నెక్స్ట్ డే 17వ తారీఖున వేసుకోండి. అది కూడా ఎక్కడ అంటే మీకు గురువు అన్న వాళ్ళు ఉంటే ఆయన దగ్గర వేసుకోండి. లేదు అని అనుకుంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ, రామాలయం కానీ, నరసింహస్వామి ఆలయం ఉంటుంది. ఆ ఆలయంలోకి వెళ్ళి ముందుగా పూజారి గారిని అడగండి, స్వామి నేను మాల వేసుకుందాం అనుకుంటున్నాను, మీరు వేస్తారా ఎలాగని అడగండి. ఆయన వేస్తాను అంటే కనుక సరే, మీరు ఆయన చేత వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాత ఒకటే నియమం అండి, ఏంటి అని అంటే ప్రతిరోజు కూడా ఇప్పుడు తిరుపావై ఎలాగైతే మనం పారాయణం చేయమని చెప్పామో ప్రతిరోజు కూడా 30 పాసురాలు పారాయణం చేయడం, తర్వాత ఏ రోజు పాసురం ఆ రోజు పారాయణం చేయడం, తర్వాత మీకు లాస్ట్లో ఉన్న 2 పాసురాల్ని పారాయణం చేయడం. వెంకటేశ్వర స్వామి మీరు గోవిందుడు మాల వేసుకున్నారు కాబట్టి Govinda namalu చెప్పుకుంటాం, తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చేసుకుంటాం, గోదాదేవి అష్టోత్తరం చదువుకుంటాం. తర్వాత ఇలాగ మీరు చేసుకుని చక్కగా మీ వృత్తిలో మీరు ఉంటూనే మళ్ళీ అంటే మధ్యాహ్నం అంటే నాదేంటి ఇంట్లో చేస్తే భిక్ష మీ ఇంట్లో వాళ్ళు చక్కగా నియమంగా నిష్టగా చేస్తాను అంటే చెయ్యండి, లేదంటే ఎవరైనా ఒక 10 మంది కలిసి చేయించుకునేటట్టయితే అలా చేయండి. అలాగే సాయంత్రం వచ్చేటప్పటికి మళ్ళీ స్నానం చేసి గోవిందుడు నామాలు చెప్పుకుని స్వామివారికి దీపం పెట్టుకుని మళ్ళీ అష్టోత్తరం ఇవన్నీ చదువుకున్న తర్వాత అల్పాహారం తీసుకుని చక్కగా విశ్రాంతి తీసుకుంటూ మళ్ళీ తెల్లారి ఇదే కాలక్రమం. తర్వాత మీకు ఇంకొకటి ఏంటి అంటే ఇందులోకి వచ్చేటప్పటికి చాలామంది అంటే కొంతమంది చేసే తప్పు ఏంటి అంటే వాళ్ళ దగ్గరలో ఉన్న ఆలయాల్లో తీసేస్తున్నారు. కానీ మీరు చెప్పుకున్నారనుకోండి, నేను పెద్ద తిరుపతిలో మాల తీస్తాను, మాల విరమణ అక్కడ చేస్తాను అనేసి అనుకున్నారనుకోండి, అక్కడికి వెళ్ళే చెయ్యాలి. నాకు నిరుడు చెప్పారు, ఎందుకనంటే అక్కడ చేస్తాం అనుకుని ఇక్కడ చేసామమ్మా, దానివల్ల కొంచెం ఇబ్బంది అని అనిపించింది అనేసి అన్నారు. కానీ ఎక్కడైతే ఇప్పుడు మీరు మాల వేసుకునేటప్పుడే స్వామి కుదిరితే అక్కడికి వచ్చి తీసుకుంటాను నేను మాల, లేదని అనుకుంటే ఇక్కడ నేను వేసుకున్న గుళ్ళోనే మాల విరమణ చేస్తాను స్వామి అని మీరు అనుకున్నారనుకోండి, అది ఆయనకి అక్కడైనా ఇక్కడైనా అన్నాడు కాబట్టి సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే గోవిందుడు మాల గనక ఒక్కసారి గనక జీవితంలో ఒక్కసారి గనక వేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు ఆ సంవత్సరం నుంచే మీకు జీవితంలో అన్ని మార్పులు మీరు చూడగలుగుతారు. ఇలా చూసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, నాకు చెప్పారు కూడా. ఆడవాళ్ళు వేసుకుంటారు, మగవాళ్ళు వేసుకుంటారు. కాకపోతే ఏంటంటే అక్కడ నుంచి మీకు వాళ్ళ జీవితం చాలా మార్పులు మనం చూసాం. ఎందుకని అంటే సృష్టి స్థితి లయకారకుల్లో స్థితికారకుడు విష్ణుమూర్తి కాబట్టి ఆయన మాల మీరు వేసుకున్నారు కాబట్టి ప్రతి విషయంలోనూ కూడా మీకు ఏ ఇబ్బందులు ఏమీ కలగకుండా, అంటే ఏ భగవంతుడు మాల వేసుకున్నా చూస్తారు, నేను కాదని అంటలేదు. కానీ ఎక్కువ శాతం నేను గోవిందుడి మాల వేసుకున్న వాళ్ళు చాలా చక్కగా సంతోషంగా ఆనందంగా అంచెలంచెలుగా ఎదిగిన వాళ్ళని నేను చూశాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కసారైనా వేసుకోవాలని, అలాగే స్వామిని ఆరాధించుకోవాలని, సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, అయితే మీరు అక్కడ అనుకుంటే అక్కడ తీయండి, లేదు మీ ఊళ్ళో అనుకుంటే మీ ఊళ్ళో తీసి సంతోషంగా, అది కూడా ఎప్పుడు తీయాలి అని అంటే కనుక మీకు వచ్చేటప్పటికి భోగి రోజుతోటి అయిపోతుంది. భోగి రోజుతోటి భోగి రోజు నాడు కూడా పూర్తయిన తర్వాత అప్పుడు సంక్రాంతి రోజు నాడు మళ్ళీ మీరు మాల తీయండి. ఇలా గనక చేసుకున్నట్టయితే చక్కటి అదృష్టాన్ని మీరు పొందగలుగుతారు. ఆ స్వామి అనుగ్రహం మీకు కలుగుతుంది. జై శ్రీమన్నారాయణ.